Hi friends, welcome back to Potti kitchen. ఈరోజు మన కిచెన్లో ఎంతో రుచికరమైన చికెన్ దమ్ బిర్యానీని మీతో షేర్ చేయబోతున్నానండి. రెగ్యులర్గా మనం రెస్టారెంట్లో అయినా బయట కొనుక్కొని తింటూ ఉంటాం కదా, ఆర్డర్ చేసుకొని. సో అదే రుచితో ఇంట్లో ఎలా చేయాలన్నది, దమ్ బిర్యానీని సింపుల్గా ఎలా ప్రిపేర్ చేయాలన్నది ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నాను. చాలా చాలా సింపుల్ అండి. ఈ వీడియో చూసి కనుక మీరు ప్రిపేర్ చేసినట్లయితే ఫస్ట్ టైం చేసే వాళ్ళైనా ఈజీగా చేయగలుగుతారు. సో ఎలా చేయాలన్నది ఈ వీడియోలో చూసేద్దాము. దీనికోసం స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకోవాలి. ఒక కడాయి పెట్టుకొని 2 టేబుల్ స్పూన్ ధనియాలని తీసుకోవాలి. 1 టేబుల్ స్పూన్ జీలకర్ర, దీంట్లో హాఫ్ biryani ఆకుని తీసుకుంటున్నాను, మీరు ఫుల్గా అయినా తీసుకోవచ్చు. ఒక బ్లాక్ స్టార్ని యాడ్ చేసుకోవాలి. మరాఠీ మొగ్గ ఒకటి యాడ్ చేసుకొని బ్లాక్ ఇలాచీని ఒకటి యాడ్ చేసుకోవాలి. దాల్చిన చెక్క 4-5 లవంగాలను, చాపత్రి 2, దీంట్లో మిరియాలు 1 టేబుల్ స్పూన్, 2 ఇలాచీని కూడా యాడ్ చేసేసి దూరగా మంచి ఫ్లేవర్ వచ్చేంత వరకు వేయించుకొని తీసుకోవాలి. సో మంచి ఫ్లేవర్ వచ్చేంత వరకు మీడియం ఫ్లేమ్లోనే వేయించుకోవాలి. సో వీటిని తీసి ఒక బౌల్లో యాడ్ చేసి పక్కన పెట్టేసుకోవాలి. అదే కడాయిలో 1 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ని యాడ్ చేసేసి 2 లేదా 3 సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్ని యాడ్ చేసుకొని ఇలా కలుపుకుంటూ మనం ఇది మగ్గేంత వరకు మసాలాని ప్రిపేర్ చేసుకుందాము. సో ఒక మిక్సీ జార్ తీసుకొని మనం వేయించి పెట్టుకున్న మసాలా అనేది యాడ్ చేసుకొని ఇలా మెత్తగా గ్రైండ్ చేసి తీసుకోవాలి. ఇలా మెత్తగా గ్రైండ్ అయిన మసాలాని తీసి పక్కన పెట్టేసుకుందాము. సో మనం మిక్సీ గ్రైండ్ చేసేంతలోపు మనకి ఏ ఆనియన్ అనేది కొంచెం గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేసింది కదా. సో ఇలా పూర్తిగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చాక వీటిని తీసి ఒక బౌల్లో యాడ్ చేసి పక్కన పెట్టేసుకుందాము. పక్కన పెట్టేసుకొని నేనైతే 1.5 kg వరకు చికెన్ ముక్కల్ని తీసుకుంటున్నానండి. మీరు పీసెస్ కొంచెం పెద్దగా అయినా తీసుకోవచ్చు. సో మీకు ఇష్టం వచ్చినట్టు నేనైతే ఇట్లా తీసుకుంటున్నాను. దీంట్లో 1 టేబుల్ స్పూన్ పసుపుని, 1 table spoon salt, 2 table spoon కారాన్ని యాడ్ చేసుకోవాలి. మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న మసాలాని కూడా యాడ్ చేసేసుకోవాలి. దీంట్లో 1 టేబుల్ స్పూన్ జీలకర్ర పౌడర్ని, 1 table spoon garam masala, 1 table spoon నిమ్మరసాన్ని add చేసుకోవాలి. 2 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ని యాడ్ చేసేసుకోవాలి. ఆయిల్ని యాడ్ చేసుకొని దీంట్లో 1 కప్ వరకు పెరుగుని యాడ్ చేసుకోవాలి. పెరుగు క్వాంటిటీ ఎక్కువ కావాలంటే 1.5 కప్ తీసుకోవచ్చు. ఫ్రెష్గా ఉన్న కొంచెం కొత్తిమీరని యాడ్ చేసుకోవచ్చు. సో మీకు పుదీనా ఫ్లేవర్ అనేది నచ్చితే పుదీనాని కూడా యాడ్ చేయొచ్చు. మనం యాడ్ చేసిన మసాలా అనేది చికెన్కి పర్ఫెక్ట్గా పట్టేటట్టు కలుపుకొని పక్కన పెట్టేసుకోవాలి. నేనైతే నార్మల్ రైస్నే తీసుకుంటున్నాను. మీ దగ్గర బాస్మతి రైస్ అవైలబుల్లో ఉంటే తీసుకోవచ్చు. 2 గ్లాసుల బియ్యాన్ని తీసుకుంటున్నాను. బియ్యాన్ని 2-3 టైమ్స్ ఫ్రెష్గా కడిగి తీసుకోవాలి.
ఇలా కడిగి తీసుకున్న బియ్యాన్ని పక్కన పెట్టేసుకొని స్టవ్ మీద ఇలా మందంపాటి ఒక గిన్నె పెట్టుకొని దీంట్లో 2 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ని యాడ్ చేసేసుకోవాలి. ఆయిల్ని యాడ్ చేసేసి biryani ఇంగ్రీడియంట్స్ని తీసుకుందాము. ఒక మరాఠీ మొగ్గ, దాల్చిన చెక్క, బ్లాక్ స్టార్, చాపత్రి, 4 లవంగాలు, మిరియాలు, ఇలాచీని తీసుకొని ఒక biryani ఆకుని కూడా తీసుకోవాలి. సో వీటిని తీసుకొని 1 మినిట్ పాటు పోపు అయ్యాక దీంట్లోకి 3 లేదా 4 పచ్చిమిర్చిని యాడ్ చేసుకోవాలి. 1 లేదా 2 పండుటి టమాటాని కట్ చేసి యాడ్ చేసుకొని అంతా ఒకసారి కలుపుకొని 2 మినిట్స్ పాటు బాగా మగ్గించుకొని తీసుకోవాలి. ఇలా మగ్గాక మనం కలిపి పెట్టుకున్న చికెన్ని దీంట్లోకి యాడ్ చేసేసుకోవాలి. మీకు టైం కనుక ఉంటే మనం కలిపిన మసాలా ఇంగ్రీడియంట్స్ చికెన్ని ఫ్రిడ్జ్లో 1 అవర్ పాటు స్టోర్ చేయండి, ఇంకా బాగుంటుంది. dum biryani అంటే చాలా చాలా బాగుంటుంది. సో వీటిని ఇలా యాడ్ చేసి అంతా ఒకసారి కలుపుకొని బాగా కుక్ చేసి తీసుకోవాలి. ఇలా బాగా కుక్ అయ్యాక దీన్ని 60 to 70% cook చేసుకోవాలి. దీంట్లో నేను 1 టేబుల్ స్పూన్ వరకు సాజీరాని యాడ్ చేశానండి. మీరు కావాలంటే ముందే పోపులో కూడా యాడ్ చేయొచ్చు. మనం నానబెట్టి తీసుకున్న బియ్యాన్ని అనేది రైస్ని దీంట్లోకి యాడ్ చేసేసుకోవాలి. సో ఈ బియ్యం అనేది కంప్లీట్గా యాడ్ చేసేసుకుని ఒకసారి కలుపుకొని తీసుకోవాలి. ఇలా కంప్లీట్గా కలుపుకొని 2 గ్లాసుల బియ్యానికి 4 గ్లాస్ వాటర్ని తీసుకోండి. సో మీరు ఎక్కువసేపు బియ్యాన్ని నానబెట్టినట్లయితే 3 గ్లాస్ 3 గ్లాస్ నర తీసుకుంటే సరిపోతుందండి. 3.5 గ్లాసుల వాటర్ తీసుకుంటే కంప్లీట్గా సెట్ అయిపోతుంది మనకి. నేనైతే 2 గ్లాసులకి 4 గ్లాసుల వాటర్ని యాడ్ చేస్తున్నాను. సో దీంట్లో 1 టేబుల్ స్పూన్ వరకు నెయ్యిని యాడ్ చేస్తున్నాను. నెయ్యి యాడ్ చేయడం వలన మనకి రైస్ అనేది పొడి పొడిలాడుతూ వస్తుంది. మీకు ఫ్లేవర్ నచ్చకపోతే స్కిప్ చేయొచ్చు. దీని మీద కొంచెం కొత్తిమీరని కూడా యాడ్ చేసేసుకోవాలి. యాడ్ చేసేసుకొని మనం దీన్ని మూత పెట్టి బాగా కుక్ చేసుకొని తీసుకోవాలి. సో ఇలా కుక్ అయ్యాక మనకి మధ్యలో ఒకసారి కలుపుకోండి. ఇలా కొంచెం మామూలుగా కుక్ అయ్యాక ఒకసారి కలుపుకొని దీని మీద మనం ఫ్రై చేసి పెట్టుకున్న ఆనియన్స్ అనేది యాడ్ చేసేసుకోవాలి. ఈ ఆనియన్స్ యాడ్ చేయడం వలన చాలా బాగుంటుంది. మీకు ఫుడ్ కలర్ నచ్చితే కొంచెం ఫుడ్ కలర్ని కూడా యాడ్ చేయొచ్చు. నేనైతే యాడ్ చేయడం లేదు. ఇలా మూత అనేది పర్ఫెక్ట్గా ఉండాలండి. పర్ఫెక్ట్గా గాలి అనేది బయట రాకుండా మూతని మాత్రం ఇలా పెట్టుకోవాలి. ఇలా పెట్టుకొని ఇలా కుక్ అయ్యాక ఒక ప్యాన్ తీసుకొని దాన్ని 60 to 70% వరకు biryani కుక్ అయ్యాక ఒక ప్యాన్ మీద కొంచెం ఇసుకని తీసుకొని మనం ఈ దమ్ బిర్యానీని ఇసుక మీద వేడి చేసుకున్నట్లయితే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. మూత చుట్టూ గాలి పోకుండా చూసుకోండి. ప్లస్ ఇసుక మీద దమ్ బిర్యానీని చూడండి. మనం దీన్ని 15 మినిట్స్ పాటు మీడియం ఫ్లేమ్లో కుక్ చేసుకుంటే ఎంతో రుచికరమైన biryani పొడి పొడిలాడుతూ రెస్టారెంట్ స్టైల్లో ఎంతో గొప్ప రుచి కూడా వస్తుందండి. మీరు ఒకసారి చేసి చూడండి. నేను చెప్పడం కాదు, మీరైతే ప్రతిసారి ఇలాగే చేయాలి అనుకుంటారు, అంత బాగుంటుంది రుచి అనేది.
చాలా చాలా ఎంతో గొప్ప రుచిని ఇచ్చే రెస్టారెంట్ స్టైల్లో ఉంటుందండి. ఇలా ప్రిపేర్ చేసుకుంటే కనుక మనకి చాలా చాలా రుచికరమైన చికెన్ దమ్ బిర్యానీని ప్రిపేర్ చేసుకున్నాం కదా. సో ఈ రెసిపీని చూసి మీరు డెఫినెట్గా ట్రై చేసినట్లయితే ఎలా వచ్చిందో నాతో కామెంట్ చేసి షేర్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి మరిన్ని రెసిపీస్ కోసం మన potti kitchen ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you for watching.